చింతకాయ పచ్చడి. ఇలా రాల్చుకొని చింతకాయలు తెచ్చుకోవడం మా చిన్నప్పటి జ్ఞాపకం. ఇప్పుడు అరుదుగా మాత్రమే కనిపిస్తున్న దృశ్యం. ఇవి మార్కెట్లో కొనుక్కునేవి కాదు, సొంతంగా తెచ్చుకొని తొక్కు దంచి రెడీ చేయడంలోనే అసలు టేస్ట్ ఉంటుంది. ఇలాంటి పనుల్లోనే మన గ్రామీణ జీవితం కనిపిస్తుంది, సింపుల్గా, నిజంగా. మీ ఊరిలో కూడా ఇలానే చింతకాయలు తెచ్చుకుంటారా? కామెంట్లో చెప్పండి. ఇవే మా ఊరి చింతకాయ చెట్ల నుండి రాల్చుకొని తెచ్చుకొని దంచుకొని పెడుతున్న పచ్చడి. పచ్చడి రంగు ఎలా ఉందో మీరు చెప్పండి, రుచి ఎలా ఉందో నేను చెప్తా. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇలా పచ్చడిని దంచుకుని తింటేనే ఆరోగ్యం. డబ్బాల్లో కొనుక్కొని తింటే అంతగా రుచిగా ఉండవని నా ఉద్దేశం. మీ ఉద్దేశం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
తెలియజేయండి.
మేకింగ్ విత్ న్యాచురల్ చింతకాయ పచ్చడి. అమ్మమ్మలు నానమ్మలు దంచడం చూసుంటారు, మళ్ళీ ఇప్పుడే చూస్తుంటారు కదా నా వీడియోలో. చూసి ఆనందించి మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి.